మహమ్మద్ షమి టీమిండియా కీలక బౌలర్ మహమ్మద్ షమి ఎంట్రీతో సన్ రైజర్స్ హైదరాబాద్ బౌలింగ్ విభాగం మరింత బలంగా మారింది. బుల్లెట్ వేగంతో బంతులు విసిరే షమి మ్యాచ్ స్వరూపాన్ని మలుపు తిప్పగల బౌలర్. మ్యాచ్ విన్నర్గా నిలిచే సత్తా కలిగిన షమీని సన్ రైజర్స్కు బాగా ఉపయోగపడతాడు. షమి హైదరాబాద్ టీంలో చేరడం తెలుగు ఫ్యాన్స్ను ఖుషీ చేస్తోంది. మహమ్మద్ షమి తనదైన రోజున అద్భుతాలు చేయగలడు. అతడు టీమిండియా ఎన్నో విజయాల్లో కీలకంగా వ్యవహరించాడు. అంతర్జాతీయ వేదికలపై అదరగొట్టిన షమి ఇప్పుడు ఇండియన్ ప్రీమియర్ లీగ్లో సత్తా చాటేందుకు సిద్ధమయ్యాడు. అతడు ఈ సీజన్లో రాణించాడంటే ఐపీఎల్ ట్రోఫీ సన్ రైజర్స్దే. ఇలా హైదరాబాద్ టీంలో చేరగానే అలా షమీని తెలుగు ఫ్యాన్స్ హక్కున చేర్చుకున్నారు. అతడిని శంషాబాద్ షమి, షేక్పేట్ షమి అంటూ ముద్దుగా పిలుచుకుంటున్నారు. ఇలా జట్టులో చేరితేనే ఇంతలా అభిమానిస్తే, ఇక SRH విజయాలు అందిస్తే షమీని నెత్తి మీద పెట్టుకుంటారు తెలుగు ఫ్యాన్స్. ఇప్పటికే యావత్ ఇండియన్ ఫ్యాన్స్తో శభాష్ అనిపించుకుంటున్నారు షమి. ఇప్పుడు తెలుగులతో కూడా శభాష్ అనిపించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అతడి అనుభవం, అద్భుతమైన బౌలింగ్ స్టైల్ సన్ రైజర్స్ హైదరాబాద్కు ప్లస్ కానున్నాయి. కమిన్స్ సారథ్యంలో షమి రెచ్చిపోతే ప్రత్యర్థుల సంగతి అంతే. ఇదే ఫ్యాన్స్ కూడా కోరుకునేది. మరి టీమిండియాకు విజయాలు అందించినట్లే సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా షమి విజయాలు అందిస్తారేమో చూడాలి.